హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి మే నెలకు సంబంధించి పెన్షన్ కనుక సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి, పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ysr pension kanuka సంబంధించి మనకి ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఏప్రిల్ నెలకు సంబంధించి మనకి మనం పెన్షన్ అనేది గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి పెన్షన్ డబ్బులు అనేది తీసుకుంటున్నాము. కాకపోతే ఇప్పుడు ఆ పెన్షన్ కనుక సంబంధించి మనకి కొన్ని రూల్స్ అనేది రావడం జరిగింది. ఆ పెన్షన్ కనుక సంబంధించి మనకి ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు వచ్చి మన గ్రామ వార్డు సచివాలయంలో డబ్బులు తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఏప్రిల్ నెలకు సంబంధించి వృద్ధులు అనేది చాలా వరకు ఎండ తీవ్రత వలన చాలా వరకు వృద్ధులు అనేది ఇబ్బందులు పడుతున్నారని మనకి ఎన్నికల కమిషన్కి మనకి కోర్టుకి కేసు వేయడం జరిగింది. కాకపోతే మనకి రెండు పార్టీల వారు సీఎం జగన్మోహన్ రెడ్డి, మనకి నారా చంద్రబాబు నాయుడు కలిసి ఈ ఎన్నికల మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే ఈ పెన్షన్ కనుక సంబంధించి వృద్ధులు అనేది ఏప్రిల్ నెలకు సంబంధించి ముప్పై మూడు మంది చనిపోవడం కూడా జరిగింది. అందువల్ల ఈ పెన్షన్ పంపిణీ అనేది మనకి ఇంటి దగ్గరికే సచివాలయం సిబ్బంది, సచివాలయం అధికారుల ద్వారా ఈ డబ్బులు మనకి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. మీరు ఈ ysr pension kanuka ఒక అదిరిపోయే గుడ్ న్యూస్గా మీరు చెప్పుకోవచ్చు. ఈ పెన్షన్ కనుక సంబంధించి మనకి ఈ రెండు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మనకి తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు మరియు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకి మేనిఫెస్టో అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది. మనకి మేనిఫెస్టోలో నారా చంద్రబాబు నాయుడు వచ్చి మనకి వృద్ధులకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు మనకి పెన్షన్ పంపిణీ చేస్తామని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఫస్ట్ మేము పెన్షన్ పంపిణీపై చర్చ చేపట్టి దాన్ని అమల్లోకి తెస్తామని చెప్పడం జరిగింది. మనకి ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేనిఫెస్టోలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. మనకి రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మనకి రెండు వందల యాభై రూపాయలు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది పెంచడం కూడా జరిగింది. మనకి మనకి పెన్షన్ అనేది కూడా మనకి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తామని సీఎం జగన్ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా కొత్త మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank for watching video. జై హింద్.